హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో వీడియోతో వచ్చేసాను. అదేంటంటే మేము ఈరోజు శ్రీశైలం వెళ్తున్నాం అనమాట. అంటే ఎందుకంటే dam gates open చేశారని చెప్పారు. అంటే అవి ఓపెన్ చేసినప్పుడు వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు ఓపెన్ చేస్తూ ఉంటారు కదా, అది చూడడానికి వెళ్తున్నాం అనమాట. అసలు చాలా బాగుంటుంది. ఇంకా ఈ వీడియోలో అది చూపిస్తాను మీకు. చాలా చాలా అందంగా అనిపిస్తుంది ఆ వాటర్ అలా వెళ్తూ ఉంటే. ఇంకా కార్లో వెళ్తూ ఈ video తీస్తున్నాను. వెళ్ళేటప్పుడు లోయ అనమాట. ఈ లోయ అంతా video తీయడానికి చూడండి ఎలా అవుతుందో, కుదరట్లేదు ఇంకా. కానీ అటుకి విండో వైపు కూర్చొని నీట్గా తీసుంటే చాలా బాగుండేది వ్యూ అయితే. అదిగో చూడండి, మధ్య మధ్యలో కనిపిస్తూ ఉంది కదా పైన ఘాట్ రోజు ఘాట్ రోడ్డు మీద వెళ్తూ ఉంటే కింద లోయ ఎలా కనిపిస్తుందంటే చాలా బాగుంది వ్యూ మాత్రం. నేను తీసుకోవడానికి కుదరలేదు నీట్గా తీయడానికి, మీకు వీడియోలో చూపిద్దాము అనుకొని అక్కడక్కడ మాత్రమే కుదిరిందనమాట. చూ కనిపిస్తుంది కదా మీకు చూడండి, అటువైపు కొండ అదంతా దూరం నుంచి తీస్తూ ఉంటే చాలా అందంగా కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళుంటే నాకు కామెంట్స్లో పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ జర్నీ కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్గా చాలా బాగుంటుంది. మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది చాలామందిలో, నాలాంటి వాళ్ళల్లో మీరు కూడా ఉంటారు కదా. ఇవి చూస్తుంటే మనకి ఎక్సైటెడ్గా ఉంటుంది. ఇంకా పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి వాళ్ళకి మనకి మధ్య మధ్యలో బోర్డ్స్ వస్తూ ఉంటాయి కదా, పులి ఉంది, లేకపోతే ఇక్కడ నక్క ఉంది, ఇక్కడ ఒక పక్షి ఉంది అని చెప్పి ఆ బోర్డ్స్ చూసినప్పుడల్లా నేను కనిపించకపోయినా కనిపిస్తుంది అని చెప్తూ వాళ్ళని ఆట పట్టిస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళు ఏది ఏది అని వెతుకుతూ ఉన్నారు. ఇదంతా అడవి కదా, అడవిలో కంపల్సరీ ఉంటాయి అవి, కానీ మన ఏ టైంలో బయటకు వస్తాయో మనకు తెలియదు కదా. ఇంకా ఆల్మోస్ట్ డ్యామ్ దగ్గరికి వచ్చేసామన్నమాట. ఇదిగోండి, అబ్బా అసలు చూడండి ఎంత బాగుందో వాటర్ అలా పైనుంచి పడుతూ పడుతూ ఉంటే చూడండి. అస్సలు శ్రీశైలం డ్యామ్ నేను ఫస్ట్ టైం వాటర్ వచ్చేటప్పుడు చూసాను అనమాట. మేము ఇంతకుముందు టూ టైమ్స్ వెళ్ళాం, కానీ వాటర్ వచ్చేటప్పుడు మాత్రం ఇదే ఫస్ట్ టైం వెళ్ళాము. చూడండి ఆ పైన నుంచి అసలు ఆ డ్యామ్ కట్టిన వాళ్ళకి చెప్పుకోవచ్చు ఎంత అందంగా ఉందో. వ్యూ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, వాటర్ పైన నుంచి ఇలా పడుతూ వంపులాగా. అక్కడ వాటర్ చూడండి, పొగలాగా పడుతుంది. అసలు ఎంత బాగుందో నేను మాటల్లో చెప్పలేను, చూసిన వాళ్ళకి తెలుస్తుందన్నమాట. మనము ఈ కిందకి వెళ్తే, ఇది పైన ఉన్నాము, కిందకి వెళ్తే ఆ వాటర్ అంతా మనకి వర్షంలాగా మీద పడుతూ అసలు భలే భలే అనిపించింది నాకైతే. మీరు కూడా అలా ఫీల్ అవ్వచ్చు, ఒక్కసారి విజిట్ చేయండి ఇలా గేట్లు ఓపెన్ చేసినప్పుడు. చూడండి మా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారనమాట. మా అమ్మాయి కూడా అక్కడ ఫోటో తీయమని నించుంది. ఇంకా చూడ ఫోటోలు అసలు ఫోటోలు వీడియోలు కవర్ చేసుకున్నాము అక్కడ నించొని, చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా ఫుడ్ కూడా మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వెళ్ళాము. మా ఫ్రెండ్ పులిహోర తీసుకొచ్చింది, ఇంకో ఫ్రెండ్ ఏమో వైట్ రైస్, నేనేమో సాంబారు, ఇంకా మిగిలిన మామిడికాయ పచ్చడి, స్నాక్స్ అలా తీసుకెళ్ళామన్నమాట. పిల్లలు చూడండి ఎంత ఎక్సైటెడ్గా హాయ్ చెప్తున్నారో. నేను video తీస్తుంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా రియాక్ట్ అవుతున్నారు. చిన్నపిల్లలు కదా, ఇంకా వాళ్ళకి అసలు మనకే ఇలా ఉంటే ఇంకా వాళ్ళకి ఎంత ఎక్సైటెడ్గా ఉంటుంది. వీడియోకి ఫోజులు పెడుతూ ఒక్కొక్కళ్ళు వాళ్ళకి నచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారనమాట. ఇదిగోండి ఇంకా ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళు వేసుకొని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. మా పాపని బాగుందా అంటే బాగుంది ఏదో కామెంట్ చేస్తుంది. వీడైతే పాటలు పాడుతూ ఉన్నాడు, మాటల్ని పాటల రూపంలో చెప్తున్నాడు అనమాట. ఇంకా మా అబ్బాయి నన్ను వీడియో తీ నన్ను వీడియో తీ అంటున్నాడు. అసలు పిల్లలతో మనం ట్రిప్ వెళ్తే ఆ ఎంజాయ్మెంటే వేరుంటుంది. నాకైతే చాలా ఇష్టం. వాళ్ళతో పాటు మనం కూడా కొన్ని సరదాలు సంబరాలు జరపచ్చు కదా. ఆ వెనక వ్యూ కూడా చాలా బాగుంటుంది. అసలు మేము ఆ వాటర్ చూడడానికే వెళ్ళాము. ఇదిగోండి ఇది అటువైపు చూసాం కదా, ఇదేమో ఇటువైపు అన్నమాట, శ్రీశైలం డ్యామ్కి ఇటువైపు. వాటర్ ఫ్లో చూడండి ఎంత ఫాస్ట్గా ఉందో. అసలు అక్కడ మనం పైనుంచి చూసాం కదా, ఇది మళ్ళీ ఇటువైపు వచ్చి కింద నుంచి వీడియో తీస్తున్నాను. ఆ వాటర్ అంతా ఇలా వెళ్తూ ఉన్నాయి కనిపిస్తుంది కదా. ఆ బ్రిడ్జి దాటి ఇటువైపుకి రావాలన్నమాట, అటు నుంచి రావాలి అంటే. ఇంకా ఈ కింద కూడా వాటర్లో కొంతమంది ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, కాళ్ళు తడుపుకునే వాళ్ళు, సరదాగా ఫోటోలు వీడియోలు తీసుకునే వాళ్ళు దగ్గర నుంచి తీసుకుంటూ ఉంటారు కదా చాలామంది. నాలా నేనైతే దూరంగానే ఉన్నాను, మరి అంత దగ్గరికి వెళ్ళడం నాకైతే భయం. ఇదిగోండి మా ఫ్రెండ్తో పాటు పిల్లలు కూడా చూడండి కోతి పనులు చేసుకుంటూ మేము ముగ్గురం కలిసి ఇలా వెళ్తున్నప్పుడు మా అబ్బాయి వీడియో కవర్ చేశాడనమాట. బాగుంది కదా.
ఇంకా అందే వాళ్ళని కూడా హాయ్ చెప్పమంటే వాళ్ళేమో వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకా మళ్ళీ వెనక్కి వచ్చి హాయ్ చెప్పారనమాట. చూపిస్తాను అది కూడా. ఇదిగోండి, అది వీడు చూడండి అసలు ఎలా అల్లరి చేస్తున్నాడో వాడు. ఇంక పిల్లలంటే అంతే కదా. ఇదిగోండి వెళ్ళిపోతూ ఉన్నారు హాయ్ చెప్పమంటే. ఇంక నేను అడిగిన తర్వాత హాయ్ చెప్పారనమాట. అబ్బా అక్కడ చూడండి వాటర్ అస్సలు ఎలా కనిపిస్తుంది, మీకు కనిపిస్తుంది కదా. అది మనం పైన నుంచి చూసాము, ఇప్పుడు ఇటు సైడ్ కింద నుంచి అనమాట ఈ వాటర్ ఫ్లో. అది ఇలా పడి ఆ పొగలాగా అదంతా నీ నీళ్ళతో వచ్చిన ఆవిరే కదా ఆ పొగ కూడా. చూడండి వాటర్ ఫ్లో అసలు ఎలా ఉందో ఒక్కసారి నేను చెప్పడం కాదు, ఒక్కసారి మీరు వీలుంటే గేట్లు తెరిచినప్పుడు ఆ వాటర్ వదులుతారు కదా, వీలుంటే టైం ఉంటే ఒక్కసారి వెళ్ళి చూడండి. ఆ ఎక్స్పీరియన్స్ చాలా చాలా బాగుంటుంది. అసలు పొంగుతుంది చూడండి వాటర్ అసలు. పిల్లలతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు దూల పనులు చేస్తూ ఉంటారు కాబట్టి చూ చూసుకుంటూ మనం వీడియో కవర్ చేసుకోవాలి. ఇంకా అసలు దాన్ని చూస్తుంటేనే ఎక్సైటెడ్గా ఉంది. ఈ ప్లేస్లో నుంచి ఉంటే అయితే ఆ వాటర్ అంతా మనకి వర్షంలాగా పడుతూ ఉందన్నమాట. తుంపర్లు, నీటి తుంపర్లు పడుతూ చాలా చాలా బాగుంది. ఇంకా నాకు ఇది చూస్తూనే అసలు అదిగో చూడండి మధ్యలో రెయిన్బో కూడా వచ్చింది. నా వీడియోకి కనిపించాలనుకుందో ఏమో తెలియదు కానీ చూడండి రెయిన్బో కూడా చాలా అందంగా కనిపిస్తుంది. పిల్లలు కూడా చూసి, ఎప్పుడు మనం పైన ఆకాశంలో చూస్తూ ఉంటాం కదా, కానీ ఈసారి మనకి కిందే కనిపించింది అనమాట. చాలా బాగా అనిపించింది. ఇదిగోండి కనిపిస్తుంది కదా రెయిన్బో, క్లియర్గా నాకైతే కనిపిస్తుంది. బాగా అనిపించింది అనమాట. చూసిన వెంటనే వీడియోలో చూపించాలి అన్న ఉద్దేశంతో అది కూడా తీసుకున్నాను. చూడండి వాటర్ ఫ్లో ఎలా ఉందో. పిల్లలు కూడా అసలు ఎంత ఎంజాయ్. అదిగో మా అబ్బాయి వాటర్ పడుతుంది వర్షంలాగా అని చూపిస్తున్నాడు. ఇది ఇంకొద్దిగా దగ్గరగా వెళ్ళామన్నమాట. ఇక్కడ కూడా చాలామంది ఫొటోస్ వీడియోస్ కవర్ చేస్తున్నారు. ఇది రియల్ వ్యూ అన్నమాట. ఇది ఫస్ట్ టైం మేము వెళ్ళాము ఇలాగా దగ్గరగా. చూడండి అస్సలు ఎంత బాగుందో. మీరు కూడా నాలానే ఫీల్ అయితే ఒక్కసారి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా నా వీడియోస్ సపోర్ట్ చేయాలి, మరిన్ని వీడియోస్ నా ఛానల్లో చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. చూశారు కదా శ్రీశైలం డ్యామ్ ఎలా ఉందో, మీకేమనిపించిందో నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. వీడియో నచ్చితేనే చూసి లైక్ చేయండి.
ఓకేనా? చూడండి, అసలు వర్షంలాగా పడుతుంది, కనిపిస్తుంది కదా. ఇంకా అసలు ఇది ఇదైతే దగ్గరగా వెళ్ళి తీసుకున్నాం అనమాట. ఈ ప్లేస్లో నించుంటే ఇంత బాగా కనిపిస్తుంది. మీకు నచ్చిందా?